హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? నేనైతే చేపల పులుసు పెడుతున్నానండి. ఈరోజు సండే కదండి, చేపలు అయితే తెచ్చారండి. నా స్టైల్ ఎలా పెడతానో చూద్దామండి. ముందుగా చేప ముక్కలను క్లీన్ చేసుకుందాం.
చేపలని ముందుగా శుభ్రం చేసుకుంటున్నానండి. ముందుగా కొంచెం కల్లుప్పు వేసేసుకుని శుభ్రంగా కలుపుకుంటూ నీసు వాసన పోయేంత వరకు, తెల్లటి నీళ్ళు వచ్చేంత వరకు చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎక్కువగా నీసు వాసన వస్తుంది కదండి. ఈ చేపలు అయితే రేటు 250 రూపాయలు తీసుకున్నారేంటండి. చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ ముదర చేప అండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చాలా అంటే చాలా శుభ్రంగా కడుక్కున్నానండి. తెల్లటి నీళ్ళు వచ్చేంత వరకు నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నానండి. ప్లేట్లో తీసుకుని ఎక్కువగా నీటిలో ఉంచితే చప్ప పడిపోతాయండి. నీళ్ళు శుభ్రం తీసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నేను మసాలా రెడీ చేసుకుంటున్నానండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం ఈ మూడుతోనే నేను మసాలా రెడీ చేసుకున్నానండి. ఉల్లిపాయ అయితే నేను చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ కన్నా చిన్న ఉల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఉల్లిపాయ కూడా నేను పేస్ట్ చేసిన పక్కన పెట్టుకున్నాను. ఈ చింతపండు దానికి సరిపోతుందండి. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, టమాటా. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. కూర అయితే చాలా సవాదిగా ఉంటుంది. నేను నాటు పెట్టుకుని పచ్చిమిరపకాయ వేసుకున్నానండి. టమాటా 2 టమాటాలు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుని వేగనించానండి. వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి అది కూడా కలుపుతూ దగ్గర పడేదాకా నూనె పైకి తేలేంత వరకు వేపుతూ ఉండాలండి. అది వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం నీసుకి ఎక్కువగా పడుతుంది కదండి. నేను 2 గరిటెలున్నర వేసుకున్నానండి కారం. కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ చేప ముక్కలు కూడా ఆ మిశ్రమంలో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఈ గరిటెతో తిప్పి కన్నా మనం ఇలాగా కుదుపుకుంటే మంచిదండి. గరిటెతో తిప్పితే విడిపోతుంది. నేను తిప్పుతారని ట్రై చేశాను కానండి, ఇలాగా కుదుపుకుని పక్కన పెట్టుకున్నానండి. పక్కన కుదుపుకున్న తర్వాత చింతపండు రసం నేను పిండి వేసేసుకున్నానండి. వేసేసుకుని స్లోగా తిప్పుతూ ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఇది ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా జల్లేసుకుని మూత పెట్టేసుకుని దింపేసుకుంటామేనండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది కదండి. చేప కూడా చాలా చక్కగా ఉడికిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.